T S Express News ఇప్పుడు చూద్దాం. ఖమ్మం జిల్లా ఎన్ఎస్పీ కార్యాలయం వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. సాగర్ జలాలను తక్షణమే విడుదల చేసి పంటలను కాపాడాలంటూ రైతులకు మద్దతుగా సిపిఎం, టీడీపీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. ఖరీఫ్ సీజన్లో సాగు చేసిన వరి పొట్టు దశలో ఉండడంతో సాగునీరు లేక ఎండిపోతున్నాయన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలతో పంట కాలువలు తెగిపోయి చుక్క నీరు లేకుండా పోయిందన్నారు. పొట్ట దశలో ఉన్న పంట పొలాలను కాపాడేందుకు తక్షణమే సాగర్ జలాలను విడుదల చేయాలని ఆర్టీఓకు రైతులు వినతి పత్రాన్ని అందించారు. మిలాద్ ఉన్నబి పర్వదినాన్ని పురస్కరించుకుని సిద్దిపేట పాత బస్టాండ్ నుంచి గద్దెబొమ్మ వరకు ముస్లిం సోదరులు భారీ ర్యాలీ నిర్వహించారు. మహమ్మద్ ప్రవక్త జయంతి సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. మహమ్మద్ ప్రవక్త ప్రపంచానికి శాంతి, సోదరభావాన్ని బోధించారని అన్నారు. ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని పలు హోటళ్లలో పౌర సరఫరాల శాఖ అధికారులు గురువారం విస్తృత తనిఖీలు చేపట్టారు. గృహ అవసరాలకు వినియోగించాల్సిన గ్యాస్ సిలిండర్లను హోటళ్లలో వినియోగిస్తున్నట్లుగా ఫిర్యాదులు రావడంతో చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా తనిఖీల్లో పట్టుబడ్డ డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్లను స్వాధీనం చేసుకుని గోడౌన్కు తరలించారు. కమర్షియల్ సిలిండర్లు వాడకుండగా డొమెస్టిక్ సిలిండర్లు వాడుతున్న వ్యాపారులను నోటీసులు జారీ చేస్తామన్నారు. ఆదిలాబాద్ పట్టణంలోని పంజేసా కాలనీలో దొంగలు బీభత్సం సృష్టించారు. తాళం వేసి ఉన్న ఇల్లే టార్గెట్ గా చోరీకి పాల్పడ్డారు. నరేష్ అనే వ్యక్తికి చెందిన ఇంటి తాళం ధ్వంసం చేసి పన్నెండు తులాల బంగారం, అరకిలో వెండి, నలభై వేల రూపాయల నగదును ఎత్తుకెళ్లారు. ఈ నెల పద్నాలుగున హైదరాబాద్ వెళ్లిన నరేష్ కుటుంబం తిరిగి ఇంటికి వెళ్లేసరికి తాళాన్ని పగలగొట్టి ఉండడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. చోరీ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు క్లూస్ టీమ్స్ ద్వారా ఆధారాలను సేకరించి దర్యాప్తు చేస్తున్నారు. ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు షార్ట్ సర్క్యూట్ కారణంగా ఓ ఇంట్లో మంటలు చెలరేగాయి. శ్రీనివాస్ అనే వ్యక్తికి చెందిన ఇంట్లో రిఫ్రిజిరేటర్ నుంచి మంటలు చెలరేగాయి. మంటల ధాటికి మూడు గదుల్లోని సామాగ్రి కాలిపోయింది. సమాచారాన్ని తెలుసుకున్న ఆదిలాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ విఠల్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అనంతరం బాధిత కుటుంబాన్ని పరామర్శించి పదివేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్లో విద్యార్థులు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. కాలేజీలకు వెళ్లేందుకు గ్రామీణ ప్రాంతాల్లో సమయానికి బస్సులు రాకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. చౌదరిగూడెం, నందిగామ, ఫరూక్ నగర్ మండలాల నుంచి షాద్ నగర్కు వెళ్లేందుకు ఇబ్బందులు పడుతున్నట్లుగా తెలిపారు. సమయానికి బస్సులు లేకపోవడంతో కాలేజీకి, ఇంటికి ఆలస్యంగా వెళ్తున్నట్లుగా తెలిపారు. అధికారులు సమయానికి బస్సులు నడపాలని కోరుతూ నినాదాలు చేశారు.